ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection triple S collection నుంచి retail video. So retail video అనగానే, త్రిబుల్ ఎస్ కలెక్షన్ అనగానే మనం ఎవరి దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తామనేది మీ అందరికీ తెలుసు. గుంటూరు city market Surat Bombay discover store నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అయితే ఇప్పుడు మనం షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి మీరు అడిగిన కలెక్షన్ ఏనండి, జిమ్మిచూ శారీస్. అండ్ జిమ్మిచూ శారీస్ లో ఏకంగా మూడు రకాల కొత్త కొత్త డిజైన్స్ అయితే లాంచ్ అయినాయి అనమాట. ఆ మూడు డిజైన్స్ షేర్ చేస్తాం. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ బట్టి సపరేట్ గా ఉంటాయి. బయట కంపేరబుల్ మన దగ్గర ఆల్మోస్ట్ 300 to 400 rupees అయితే లెస్ లెస్ తక్కువ ఉంటుంది ప్రైస్, గమనించండి. అండ్ నచ్చిన కలర్ ఏదైనా తీసుకోవచ్చు, అది కూడా గమనించండి. సో త్రీ డిజైన్స్ ఏంటనేది మనం టైం అనేది ఎక్కువ ల్యాక్ చేయకుండా గబగబా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాము. గుంటూరులో లోకల్ వాళ్ళకు కూడా కొరియర్ ఇస్తాము. ఏ ఏరియాలో అంటే పాత బస్ స్టాండ్, లేదంటే పట్టాపురము, అట్లా గోరంట్ల రోడ్డు, ఇట్లా ఎంతెంత దూరం స్తంభాల గరువు ఇలా ఉంటారు కదా, ఒక లక్ష్మీపురము, ఎంత దూరం అయినా కానీ మనం కొరియర్ ఇస్తాం, గమనించండి. లేదు సిస్టర్ మాకు ఏమైనా ఆప్షన్ ఉందా అంటే బస్ స్టాండ్ దగ్గర రిసీవ్ చేసుకుంటా అన్నా చక్కగా, లేకపోతే మా ఇంటి అడ్రస్ ఇస్తా, లొకేషన్ ఇస్తాను, మా ఇంట్లో మీరు రిసీవ్ చేసుకుంటా అన్నా నేను మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తాను. లేదు డొంక రోడ్లో తీసుకుంటా అన్నా, కొత్తపేట వరలో తీసుకుంటా అన్నా, నెహ్రూ నగర్లో తీసుకుంటా అన్నా నేను, ఎందుకంటే కాంప్లెక్స్ నుంచి నేను వచ్చే వేలో ఈ పాయింట్స్ ఉంటాయి కాబట్టి ఈ వీటిలో ఎక్కడైనా మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తా. అప్పుడు నాకు ఎక్స్ట్రా డబ్బులు ఏమి ఉండదండి. జస్ట్ సారీ అమౌంట్ మీరు ముందుగానే పే చేసేస్తే నేను తీసుకొచ్చేస్తాను అనమాట, బిల్ వేయించుకొని. అండ్ గమనించండి, ఇంకా మిగిలిన ఏ ప్లేసెస్ అయినా కానీ కొరియర్ చార్జెస్ అయితే ఉంటే లోకల్ వాళ్ళకి కూడా ఇస్తాను. కలెక్షన్ లోకి వెళ్ళిపోదామండి. త్రీ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ కస్టమర్లు అడిగిన ఇంకొక కలెక్షన్ ఉంది, మగ్గం వర్క్ బ్లౌజులు అడిగారండి. రెండు వీడియోస్ ఒకటే దానిలో షేర్ చేసి కన్ఫ్యూజ్ అవ్వటం కన్నా కూడా అంటే ఏదైనా ఒక కలెక్షన్ మీకు ఫస్ట్ షేర్ చేసి ఆ కలెక్షన్ ఆఫ్టర్ మగ్గం వర్కులు షేర్ చేస్తాను. కానీ రెండు వీడియోస్ అయితే వస్తాయి. మళ్ళీ అక్క మేము మగ్గం వర్కులు కూడా అడిగాం కదా, జిమ్మిచూ మగ్గం ఎందుకు జిమ్మిచూనే షేర్ చేశాను కొంతమంది అడగచ్చు, అందుకని చెప్తున్నాను. ఈ వీడియో ఆఫ్టర్ అది కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదండి, సెల్ఫ్ బై సెల్ఫ్. అంటే మనకి వచ్చేసరికి Jimmy Choo material, shining diamond shining material and cut border and self blouse అనమాట. అండ్ ఇది ఫస్ట్ డిజైన్. అండ్ మనకి ప్రైస్ ఎటువంటి ఏం లేదండి, చక్కగా ఇదిగోండి మనకి వచ్చేసరికి కేవలం కేవలం 760 రూపాయలు. ప్రైస్ రివీల్ చేసేస్తాను. అండ్ డిజైన్ సర్ప్రైజెస్ ఏం వద్దండి, వీడియో అనేది టకటక మనం కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి మంచి పీచ్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. సెకండ్ వన్ వచ్చేసరికి ఇది లైట్ మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే గ్రీనిష్ కలర్ అనమాట, లైట్ గ్రీన్. ఈ కలర్స్ ఇంకా అంతే అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కై బ్లూ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, స్కై షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెవెండర్ కలరు, లెవెండర్ చాలా చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి grey colour combination. 1 1 second మీకు ఎవరి కలర్ మీద మీకు ఫోన్ అనేది క్యాప్చర్ అవుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మనకి అంటే పింక్ షేడ్ అనమాట.
ఇవి మొత్తం ఓవరాల్ గా 6 రంగులండి. వీటి మీద డిజైన్ ఎలా వచ్చింది అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి టాజిల్స్ చూసారు కదా, టాజిల్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసరికి ఇలా మనకి కట్ బార్డర్ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మనకి ఇలా ఒక ఫ్లవర్ షేప్ లో మనకి సిరోజ్కి స్టోన్ ఉంటుందండి. తర్వాత సారీ మొత్తం మనకి all over stone work అనేది ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి, పళ్ళు మీదంతా ఫుల్ ఉంటుంది. అలానే కింద మనకి బార్డర్ మీద ఏమో నీళ్ళెంత వరకు మోకాల వరకు ఉంటుంది. హ్యాండ్స్ మళ్ళీ వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మళ్ళీ మనకి స్టోన్ ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. వన్ ఆఫ్ the sorry అనేది ఒకసారి చూడండి, పీచ్ కలర్ కానీ పింక్ కానీ వచ్చేసరికి మనకి ఇలా వర్క్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది అనమాట. అలానే మనకి వచ్చేసరికి ఇదంతా పళ్ళు ఫుల్ ఉంటుంది. మనకి సారీకి వచ్చేసరికి నీళ్ళెంత వరకు ఉంటుంది. వెరీ నైస్ 6 కలర్ చార్ట్ అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగుంది. ఏ కలర్ అంటే ఇవి ఓపెన్ చేసి ఈ ఫినిషింగ్స్ అనేది ఇలా ఉండవన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం 760 రూపాయలు. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయండి. సో నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ జిమ్మీచూలో నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాము. జిమ్మీచూలో సెకండ్ కలెక్షన్. ఇవి కూడా మనకి వచ్చేసరికి సేమ్ అంతే అండి, డైమండ్ షైనింగ్ మెటీరియల్ విత్ మనకి బోర్డర్ ఇక్కడ హైలైటెడ్ అనమాట. అంతా కూడా బీడ్స్ అండ్ మనకి పర్ల్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి బోర్డర్ ప్యాటర్న్ గమనించండి. అండ్ బోర్డర్ అనేది మనకి డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. విత్ మనకి సిరోస్కి స్టోన్ సారీ మొత్తం వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం ఎవ్రీ లేయర్ లో మనకి వచ్చేసరికి సారీ అనేది ఫుల్ మనకి స్టోన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ స్పెషల్ అయితే ఉంటుంది. ఇది మనకి వర్క్ బ్లౌజ్ ఒకటి చూసేయండి, మీకే అర్థమవుతుంది కంప్లీట్ గా. ఇదిగోండి మనకి ఇలా జార్జెట్ ఫుల్ మనకి ఇలా షోల్డర్ వరకు మనకి ఫుల్ వర్క్ దగ్గర నుంచి ఒకసారి గమనించండి, వర్క్ వస్తుంది.
ఎస్.
విత్ మనకి పైనంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న ఇదిగోండి చిప్ వర్క్ అనేది డిజైన్ అయితే ఉంటుంది అనమాట. జార్జెట్ వస్తుంది. అంటే ఈ సెకండ్ డిజైన్ లో స్పెషల్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ ఇదండి, గమనించండి. అండ్ నెక్స్ట్ ఇందులో స్కై కలర్, అలానే మనకి వచ్చేసరికి వంకాయ కలర్, అలానే మనకి పింక్ కలర్, ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండి. అండ్ ఫోన్ మీకు హోల్డ్ అవుతూ ఉంటుంది ఒక 3-4 ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్. అలానే మనకి లెవెండర్ అండి. సో కలర్స్ అయితే ఎవ్రీ కలర్ సూపర్. లావెండర్ కావచ్చు, అలానే మనకి పింక్ కావచ్చు, మనకి గ్రీన్ కావచ్చు, స్కై కావచ్చు, అన్ని కలర్స్, బ్రింజాల్ కావచ్చు, సూపర్ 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 అండి. 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 920 రూపీస్ పడుతుందండి. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి, గమనించండి. ఎవరికి ఏ కలర్ కావాలనేది వెంటనే అయితే బై చేసుకోండి. జిమ్మీచూలో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ అండి, కంప్లీట్ రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ అనమాట. యాక్చువల్లీ ఈ సెట్ అయితే లాస్ట్ టైం మనం పెట్టాం, మన ప్రీవియస్ వీడియో కనుక మీరు చూస్తే మీకు ఐడియా ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు ప్రైస్ కూడా తగ్గిందండి. మనకి వచ్చేసరికి కేవలం 1100 రూపాయలు మాత్రమే. అండ్ ప్రైస్ కూడా కొంచెం లెస్ అయిందనమాట. అండ్ ఇది వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి ఇలా హ్యాండ్స్ అనేది మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇలా మనం వేసుకుని ఇలా మనకి 3/4 వరకు అయితే ఉంటాయి అనమాట. ఇది మనకి ఫ్రంట్ నెక్ అంతా కూడా గమనించండి. ఫ్రంట్ పార్ట్ మనకి వర్క్ కూడా ఉంటుంది. ఈ సీక్వెన్స్ మధ్యలో మనకి వర్క్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యాక్ నెక్ చూసారు కదా, మనకి బ్యాక్ మీకు ఎటైనా మీరు ఫ్రంట్ బ్యాక్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. విత్ మనకి హ్యాండ్స్ ఏమన్నా వద్దు అనుకుంటే కూడా మీరు పైకి అయితే కొంచెం చేయించుకోవచ్చు. అండ్ లోపల అనేది మీకు ఖర్చు అనేది కూడా మీకు కొద్దిగా ఉంటుంది అనమాట. ఖర్చు అనేది కూడా ఉంటుంది, గమనించండి. సో ఇవి మనకి వచ్చేసరికి కొంచెం రీమోల్డింగ్ చేయించుకుంటే నార్మల్ బ్లౌజుల్లా సరిపోతాయి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి జిమ్మిచూలో మనకి ఇంకొక మోడల్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, బోర్డర్ అంతా కూడా మనకి కట్ బోర్డర్ వచ్చేసి ఇలా మనకి heavy sequence, multi colour sequence వచ్చి మధ్యలో కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. బార్డర్ వర్క్ ప్యాటర్న్ విత్ మనకి అక్కడక్కడ ఇలా బంచ్ వర్క్ కూడా వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది మనకి ఫుల్లీ కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఈ బ్లౌజ్ మాత్రం ఈ సారీదండి. మనకి వచ్చేసరికి నెమలి కంఠం కలర్ బ్లౌజ్ విత్ మనకి వచ్చేసరికి సారీ అనేది ఇట్లా అనమాట. బ్లౌజ్ హెవీ వర్క్ ఉండేది బయటికి. ఇది మనకి వచ్చేసరికి సారీ అనేది dark sky Lux green combination. అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఉల్లి కొట్టు కలర్ కి మనకి కాఫీ కలర్ షేడ్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లెవెండర్ కలర్ కి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అనమాట. ఓవరాల్ గా 5 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సూపర్ సూపర్ క్వాలిటీ అండి, వెరీ గ్లాసీ షైనింగ్ క్వాలిటీ అనమాట. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో మిస్ అవ్వద్దండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1100. అసలు లైట్ వెయిట్ గా ఉంటుంది. జిమ్మిచూ బాగా ట్రెండ్ నడుస్తుందండి, బాగా బాగా ట్రెండ్ నడుస్తుంది. కేవలం 1100 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ మనం సిటీ మార్కెట్ గుంటూరు సూరత్ బాంబే స్టోర్ నుంచి ఈ వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. ఎవరికి ఈ 3 డిజైన్స్ లో ఏ సారీ కావాలన్నా మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అది కూడా ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియోగా అయితే మనం ప్లాన్ చేసి ఇప్పుడు షూట్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియోకి సీక్వెల్ గా పార్ట్ గా మీకు ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తాను. అండ్ మన గ్రూప్ ఛానల్లో ఎవరైనా గ్రూప్ లింక్ లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ లో మన SSS group link కూడా ఉంటుంది, గమనించండి. గ్రూప్ లింక్ లో కూడా జాయిన్ అవ్వండి. సో మరొక రిటైల్ వీడియోతో కలుస్తాను. కానీ ఏం కావాలి అనేది మీరైతే కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మీనా కాటన్ కావాలా, ఇక్కత్ కాటన్ కావాలా అనేది అడుగుతున్నాను. ఈ రెండు కాటన్లు మీకు ఏది షేర్ చేయమంటే నెక్స్ట్ వీడియో నేను అదే షేర్ చేస్తాను. So take care, bye friends.